దేవతాయం హ్రీం క్లీం జక్తం సంకీలక సర్వవిశిరోగ అయం అంగోష్ఠాభ్యో నమః, అవనాగభ్యో నమః, క్లీం దక్షిణ్యాభ్యో నమః, క్లీం గరిష్టాభ్యో నమః, క్షయముద్రభ్యో నమః, కలవృక్షాభ్యో నమః. హరి ఓం హ్రీం క్లీం క్లీం కామాక్షి మాతామహం మాయా పార్వతి ఆదిశక్తి పరంజ్యోతి సర్వజనవశీకర ధనవశీకర బంధవశీకర సర్వపాపాక్షి నివారణి సర్వవ్యాధి నివారణి సర్వగ్రహ ప్రయోగ నివారణి. ఓం అయం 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 ఓం పటస్వః. నమోస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రిగగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః.
పంతులు గారిని
పంతులు గారు కొంచెం సైడ్ ఇస్తే విగ్రహాలు తీస్తారండి.
కొంచెం వెనకమ్మ గ్యాప్ అమ్మా నాన్న, చూసుకుంటాను చూసుకుంటాను. పంతులు గారు కొంచెం సైడ్ అవ్వాలి.
హరి ఓం. వేదాః వేదం పురుషం మహన్వాదిత్యవర్ణములధ్వవారేః సర్వాణి నామాని కృత్వా వివధన్యధాస్తే ఘోరోభ్యదా ఘోర ఘోరోభ్యదాః. శ్రీ పార్వతీ పరమేశ్వర దేవతాభ్యో నమః. దేవతాభ్యో నమః. తాంబూలానందకర్పూరనీరాజనం సమర్పయామి. అందరూ గట్టిగా చెప్పాలి, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ. చెప్పాలి గట్టిగా, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. తాంబూలానందకర్పూరత నీరాజనం సమర్పయామి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. వాస పుట్టియాల ఇంత జనం కదండి. హరి ఓం హరి ఓం ఓం రాజాధిరాజాయ ప్రధీయదాహినే నమో వయం why శ్రవణాయ గౌర్మహే సవే కామాన్ కామ కామావ్యధో కామేశ్వర why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం తద్గురోర్నమః. అంతర్చరితభూతేశ గుహాయం విశ్వమూర్తస్తు తం యజ్ఞత్వం విష్ణత్వం బ్రహ్మత్వం ప్రజాపతే త్వం జ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్సవరో ఈశాన విజ్ఞానమీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రాహ్మణాధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. నారాయణాయ వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. కాత్యాయనాయ కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శ్రీ మహాదేవత మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి మహాగౌరి శ్రీ పంచముఖనందేశ్వర స్వామి దేవత శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. అనేక వేల సువర్ణ దివ్యమంత్ర పుష్పం సమర్పయామి. అందరూ మరొక్కసారి ప్రదర్శన చేసుకోండి. హరి ఓం. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాను తాను కృతేన త్రాహి మాం కృపయో దేవ అన్యథా శరణం గతవత్సలః. పాపో పాపాపకర్మః పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయో దేవ రక్ష రక్షో మహేశ్వర. శ్రీ పంచముఖనందేశ్వర స్వామి దేవత శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి దేవత అనేక వేల హృదయపూర్వక సాష్టాంగ దండ ప్రమాణం సమర్పయామి. అందరూ లెంపలు వేసుకోవాలి. క్షమాపణ నమస్కారం, హృదయపూర్వక నమస్కారం. శ్రీ పంచముఖనందేశ్వర దేవత సాష్టాంగదండ ప్రభారం సమర్పయామి.
మీ చేతిలో ఏమైనా అక్షతలు ఉంటే కనుక ఫోటో దగ్గర వేసి నమస్కారం చేయండి. మళ్ళా వేసేసి ఎవరి స్థానాల్లో వారు కూర్చోవాలి. కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇప్పుడు చదివింపుల కార్యక్రమం ప్రారంభమవుతుంది. చదివింపుల కార్యక్రమం.
అప్పలరాజు, శ్రీరంశెట్టి అప్పలరాజు, కర్ణ వెంకటరమణ, పూడి బాబురావు, అక్కడ ఎవరైతే అక్కడ బుక్లు పట్టుకున్నారో వాళ్ళందరూ ఇక్కడ మండపం దగ్గర రావాల్సింది మరి మరి కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు ఇక్కడ రావాలి.
మా కిందన కూర్చున్న దంపతులు ఆ ఫోటో ప్రసాదము ముందు తీసి పక్కన పెట్టుకోండి. మీ దగ్గర దేవుడి ఫోటో ఉంది కదా, అది మీ ఇంటికి పట్టుకెళ్ళడానికి తీసి పక్కన పెట్టుకోండి. మీ తెచ్చుకున్న సంచిలో పెట్టుకోండి. ఒక కొబ్బరికాయ, అరటిపండు ప్రసాదం తీసుకోండి. మీకేమైనా కుంకుమ కావాలి అంటే చిన్న తమలపాకు మీద వేసుకోండి. మిగిలింది ఒకరి తర్వాత ఒకరు నెమ్మదిగా ఆ ఆకుతో పాటు తీసుకువెళ్ళి ఆ దీపము, ఆ వినాయకుడిది ఆకుతో పాటు రావి చెట్టు కింద పెట్టాలి. ముందు ఒక లైను వెళ్ళండి, ఏదో ఒక లైను. అప్పలరాజు దగ్గర నుంచి మొదలు పెడతారో లేకపోతే ఇటుపక్క నుంచి మొదలు పెడతారో ఒకరి తర్వాత ఒకరు ఆ ఆకు, ఆ దీపము, ఆ గ్లాస్తో నీళ్లు అన్నీ కూడా తీసుకొని ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి చెట్టు కింద పెట్టి రావాలి. మళ్ళా ఇక్కడికి రావాలమ్మా. కూర్చోండి అయ్యా, మీరిద్దరు మీ దంపతులు కూర్చోండి. ఒక నిమిషం ఇచ్చేస్తానండి అయ్యా. ఒక లైన్ తర్వాత ఒకరు వెళ్ళండి, గాబరా లేదు, ఇంకా చాలా టైం ఉంది. మళ్ళీ అక్కడ పెట్టేసి మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చోవాలి సుమి. చెట్టు కింద పెట్టండి, మళ్ళీ వచ్చి ఇక్కడ కూర్చోండి స్వామి.